హనుమకొండ ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులు అభ్యసన సామర్థ్యాలను మెరుగుపర్చి ఉత్తమ ఫలితాలు సాధించే విధంగా ఉపాధ్యాయులు విద్యార్థులను తీర్చిదిద్దాలని హనుమకొండ జిల్లా కలెక్టర్ స్నేహ శబరీష్ సూచించారు. మంగళవారం హనుమకొండ జిల్లా నడికుడ మండలం రాయపర్తిలోని ప్రభుత్వ ఉన్నత ప్రాథమిక పాఠశాలలు రెండు అంగన్వాడీ కేంద్రాలను జిల్లా కలెక్టర్ సందర్శించారు. ఈ సందర్భంగా ఉన్నత ప్రాథమిక పాఠశాలల విద్యార్థుల అభ్యసన సామర్థ్యాలను పరిశీలించారు. పాఠ్యాంశాలకు సంబంధించి విద్యార్థులకు పలు ప్రశ్నలు వేసి అభ్యసన స్థాయిలను పరీక్షించారు. పాఠశాలలో అమలు చేస్తున్న కార్యక్రమాల గురించి ఉపాధ్యాయులను కలెక్టర్ అడిగి తెలుసుకున్నారు. లెర్నింగ్ ఇంప్రూవ్మెంట్ ప్రోగ్రాం అమలు తీరు గురించి కలెక్టర్ అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ స్నేహ శబరీష్ మాట్లాడారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ వెంట జిల్లా విద్యాశాఖ అధికారి వాసంతి, తహసీల్దార్ రాణి, మండల విద్యాశాఖ అధికారి హనుమంతరావు, పాఠశాల ప్రధానోపాధ్యాయులు వేణుగోపాలస్వామి, భరత్, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
బడిలో ఏం చేస్తావు? ఈవిడెవరు? మేడమా? మేడం పేరేంటి చెప్పారా?
5 kg అందుకని
కేజీలు.
కేజీలు 2 కిలోల 500 బాలామృతం వచ్చింది మేడం. 5 kgs.
ఇది అటెండెన్స్. ఇది 3 to 6 madam, growth కోసం ఇట్లా గ్రోత్ కోసం రాసుకున్నాం మేడం. ఇట్లా 0 to 6 years ఇట్లా పిల్లలు, 0 నుండి 5 సంవత్సరాల పిల్లలు గ్రోత్ మేడం, బరువు ఎంత ఉన్నారు.
ఇది ఎందుకు సెప్టెంబర్ నుంచి స్టార్ట్ అయింది ఇది
3 to 5 మనకు నమోదు సెంటర్కి అయితే ఎంతమంది ఇప్పుడు 8 మెంబర్స్ రాసిన కదా మేడం, అట్లనే ఉండాలి, అందరికీ రాయొద్దు నెంబరింగ్ అని అన్నారు అన్నట్టు, అట్లా రాయలేదు మేడం.
ఆహా. ఓ, అంటే ఇప్పుడు ఇది ఆహా. అంటే ఇప్పుడు 0 to 5 years మీ దగ్గర 20 మందా టోటల్?
20 మంది.
అసలు శ్రమ ఎందుకు? ఇద్దరికి కలిపి ఒకటే దగ్గర వండుతారా?
ఒక దిక్కే మేడం.
ఎంత ఏంటమ్మా ఈరోజు మెను?
ఒక నిమిషం.